హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలి అని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈరోజు అయితే మనకి ఫుల్ పని అనమాట. Washing day, washing powder Nirma అనేసి వాషింగ్ డే అనమాట ఈరోజు మనకి. సో పండగ ఉంది కదా, సో దానివల్ల మొత్తం అన్నీ ఒక్కోటి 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 క్లీన్ చేసుకుంటున్నాను. ప్లస్ శారీస్, ఈ క్లీనింగ్, ఈ మళ్ళీ వ్లాగ్స్, ఇదంతా నేను మేనేజ్ చేయలేక కొన్ని కొన్ని వదిలేస్తున్నాను అనమాట. మ్యా మెయిన్ మెయిన్ వ్లాగ్సే వదిలేస్తున్నాను. సో అదనమాట. ఈరోజు ఏంటంటే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేశాను. మొన్న అయితే క్లీన్ చేశాను కదా అన్నీ, మొన్న అన్నీ క్లీన్ చేశాను ఇంట్లో వస్తువులన్నీ. సో ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసాను. సో రేపటికి ఏమీ ఉండకూడదు అనేసి, అంటే మీకు అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే ఇది నిన్నటి వీడియో అనమాట. నిన్నటి వీడియోలో నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను. అంటే ఈ రోజుకి ఇంకా ఏమీ పని ఉండొద్దు, ఇలా వాషబుల్ పని ఏది ఉండొద్దు అనేది నేను వేసాను అనమాట. అంటే మనకి ఇప్పుడు డ్రయరు అంటే ఆటోమేటికలీ వాషింగ్ మిషన్ అనుకోండి, ఏ పుట్ట ఆ పుట్టైనా వేసేసుకోవచ్చు, దానికేం ప్రాబ్లం లేదు. తీసి ఆరేసేది ఒక్కటే మనకు ఉంటుంది. ఇంకా మనది అలా కాదు కదా, నీళ్ళు వేయాలి, నీళ్ళు తోడాలి, ఎత్తాలి, దించాలి, దింపాలి, అన్నీ చేయాలి మన వాషింగ్ మిషన్కి. అదేం పాడు వాషింగ్ మిషన్, పాడు తలకాయ నచ్చంటారు. మిషన్ చూడండి, నేను వేసేటప్పుడు ఏదో ఒకటి చెడిపోతుంది అనమాట. ఇప్పుడు డ్రయర్ పని చేయడంలే, మూడు రోజుల నుంచి డ్రయర్ ఉరువే పని చేయడంలే. అరే నాకే పని చేయలేదేమో, మా మామకి ఏమైనా పని చే ఆయన పని చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన ఏదైనా పోయినా కూడా అట్లా కొంచెం వైర్లు కదిలేయడం అది ఇది చేసి ఆయన చేసేస్తాడు మా మామ. కానీ నాకే చేత కాలేదనమాట, అస్సలు చేత కాలేదు. సో ఇంకా సరేలే అనేసి చూస్తే ఫుల్ స్మెల్ వస్తుంది వాషింగ్ మిషన్ దగ్గర. చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది, అంటే కాలిపోయిన వాసన వస్తుంది అనమాట డ్రయర్ దగ్గర. సో అప్పుడు ఇంకా రిలాక్స్ అయిపోయాను రిలాక్స్ అయిపోయామన్నమాట. ఎందుకు అనుష కాలిపోయిన వాసన వచ్చినప్పుడు రిలాక్స్ నువ్వు ఎందుకైతే అనుష అని మీరు అనొచ్చు. అదేంటంటే అండి, అది ఏం పోయిందో తెలియకుంటే మనం బాధపడాలి, కానీ ఏ పలాంది పోయింది అని మనకి తెలిసిన తర్వాత అంత బాధ ఉండదన్నమాట అన్నమాట రిలాక్సేషనే ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇంకా ఇంట్లో పనులు అయితే చేయాలి. ఇంకా మనకి అక్కడ మా అత్తవి మా మామవి వీళ్ళందరి బట్టలు ఉన్నాయన్నమాట. అందరి బట్టలు వేసేసాను నేను. బై ఛాన్సు ఎప్పుడో ఒకసారి మర్చిపోతాను, కానీ వీలైనంత వరకు నేను అందరి బట్టలు వాషింగ్ మిషన్లోకి వేసేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, మా అర్మాన్ గారిని చూపించట్లేదక్క మీరు అన్నారు కదా. సో పిల్లలని చూపించడం వల్ల మనకి గైడ్లైన్స్ వస్తుందండి. అందుకే నేను పిల్లలని ఎప్పుడూ చూపించను. అంటే ముందు చూపించాను, నాకు తెలిసినంత లోపల నేను ఇంకా చూపించొద్దు అనుకున్నాను అనమాట. కాకపోతే ఎప్పుడన్నా మీ కోరిక మేరకు లైవ్కి వస్తాడు. ఎందుకంటే ఇంత నేను ఈడి వరకు వచ్చినానంటే అది మీ సపోర్టే. చాలా అంటే చాలా ఉంది మీ సపోర్టు. నా లాంగ్వేజ్ని ఇష్టపడ్డారు, నన్ను ఇష్టపడ్డారు. కాబట్టి మీరు అడిగింది కూడా ప్రతిరోజు చేయలేకపోయినా అప్పుడప్పుడైనా చేయొచ్చు కదా. సో ఇక్కడ వచ్చేసి నేను సామాన్లు అనేవి కడిగేస్తున్నాను అనమాట. ఎక్కువ వడియాలు వేయించిందన్న మధ్యాహ్నము అన్నము, మధ్యాహ్నం ఏం చేసినానంటే అన్నము క్యారెట్ ఫ్రై చేసింటి, ఇంకా దాంట్లోకి రెండు వడియాలు వేయించినాను అనమాట. సో ఆ ఆయిల్ చల్లారిపోయినాక మళ్ళీ దాంట్లోకి ఆయిల్ బాక్స్లోకి అయితే పంపేస్తున్నాను. ఎక్కడెక్కడ ఉన్నవన్నీ తీసేస్తున్నాను అనమాట. నాకెందుకు ఇంత పని పడింది ఈరోజు అంటే అత్తమ్మ పనికి వెళ్ళిపోయింది. ఆవిడకి పని లేకపోతేనే మనకి హెల్ప్ ఉంటుంది అనమాట ఇంట్లో, ఓకేనా. ఆవిడకి పని ఉంటే మనకేం హెల్ప్ ఉండదు, ఇంకా మనం అన్నీ చేసుకోవాలి. సో కొంచెం లేట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా బయట పుల్లలు ఉంటే పుల్లలు కూడా కొట్టేస్తున్నారు. చాలామంది గీజర్ వాడండి అనుషక్క ఏం కాదు అంటున్నారు. నేను చిన్నపిల్లలు ఉన్నారు కదా షాక్ కొడుతుందని వాడలేదని కూడా చెప్పాను. సో దా వాటికి ఏం చెప్పారంటే అలా షాక్ కొట్టకుండా కొన్ని గీజర్లు ఉంటాయి అనుష, అవి తెప్పించుకొని అంటున్నారు. కానీ ఇక్కడ మా సైడు గీజర్ అంటే హీటర్ అంటేనే, గీజర్ అంటే మళ్ళీ గ్యాస్ది ఉంటుంది, కరెంటుది ఉంటుంది. సో గ్యాస్ది బెటర్ గీజర్ అయితే. ఇక్కడ హీటర్ ఉంటుంది కదా, అదైతే నేను వద్దు, దాని మీద స్నానం చేస్తే మనకి ఒళ్ళు నొస్తుంది, కాళ్ళు నొస్తాయి, కడుపు నొస్తుంది అంటానే అంటున్నాను. ఏదో ఒకటి తిబ్బా ఎందుకులే ప్రతిసారి అడగడం అండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకటేసారి కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా, సారికి అనేది ఏంటికి అడిగేది ఏంటికి అనేసి నేను సైగ్గా అయిపోయినాను అనమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు మైదుకూరికి వెళ్ళారనమాట. దోశకి పిండి ఆడించుకురావడానికి మైదుకూరికి వెళ్ళారు. ఇంకా మైదుకూరు నుంచి వచ్చిన తర్వాత పానీపూరీలు, వడలు చెప్పాను కదా, మా మామయ్య బయటికి వెళ్ళాడంటే సగం మైదుకూరు అంతా మా ఇంట్లోనే ఉంటుంది. తినడానికి చేయడానికి అన్నీ మా ఇంట్లోనే ఉంటాయన్నమాట. సో పిల్లలకి ఏమీ లోటు ఉండదు. ఇంకో విషయం ఏంటంటే అక్క ప్లాస్టిక్ బిందెలు వాడద్దక్క అన్నారు మీరు. ప్లాస్టిక్ బిందెలు వాడద్దని నేను చెప్పానండి, నువ్వు ఎత్తుతావు స్టీల్ బిందె అంటారనమాట. ఇంకంతే, మనం ఏం అనలేము. మనం ఎత్తి చూపించే రోజు మనం మాట్లాడాలి అనేసి నేను సైలెంట్గా ఉంటానన్నమాట ప్రతి దానికి. ఇక్కడైతే పానీపూరి అయితే తింటున్నాను నేను, ఎందుకంటే మనకి మామైన పని చేస్తాం కదా, మనం మధ్యాహ్నం తినింది సాలదు. అంటే నీకు ప్రతిరోజు పానీపూరి ఉంటుందే అనూష అని మీరు అనొచ్చు. ఉండనప్పుడు సరిగ్గా ఉంటాం. ఎవరైనా సరే, మీరైనా నేనైనా ఉంటే మనము తింటాము, లేకపోతే మనం సైలెంట్గా ఉంటాము. కాదు కూడదు ఖచ్చితంగా కావాలి అనడానికి మనది టౌన్ కాదు, మనది పల్లె, విలేజ్ మంది. మనది విలేజ్ కాబట్టి మనం అట్లా తినలేము. మనం ఉన్నప్పుడే, మనకు తెచ్చినప్పుడే, మనం పోయినప్పుడే తినాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సామాన్లన్నీ వాషింగ్ మిషన్, ఛీ సామాన్లు అంట వాషింగ్ మిషన్ నేను చూడండి సామాన్లన్నీ కడిగేస్తానా. ఈ సామాన్లు అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ కట్టెలన్నీ మొయ్యాలన్నమాట. నేను వెళ్తున్నాను చూడండి కట్టెలు మోయడానికి. అందుకే ఇన్ని పనులు చీరలు కట్టుకొని మనం చేయలేము. సో కొన్ని కొన్ని నైటీస్తోనే చేయాలి, చేయాల్సి వస్తుంది కూడా. సో మా అర్మాన్ గాడు కూడా మోస్తున్నాడు అనమాట కట్టెలు ఈసారి. పాపం ఇట్లా చేతులు రెండు చేతులు ఇట్లా పెడితే బేడీలు వేసినట్లు పెడతాడనమాట చేతులు. మనం హ్యాండ్కి బేడీలు వేస్తాం కదా, అలా పెడతాడు వాడు రెండు చేతులు. అప్పుడు వాడికి ఆ చేతి మీద ఈ చేతి మీద పట్టేటట్టుగా ఒకటి కానీ రెండు కానీ వాడు ఎంత బరువు మోయగలిగితే అంత నేను పెడతానన్నమాట వాడికి. కింద పడ్డాడంట పాపం, చెప్తున్నాడు వచ్చి సావిటికాడ కింద పడ్డానమ్మా నేను, నాకు బ్లడ్ వస్తుంది, నీళ్ళు ఇద్దరమ్మ అని వచ్చి పిలిచినాడు అనమాట వాడు. పాపం చేయి కడుక్కొని వచ్చి మళ్ళీ నా కాడికి వచ్చి కట్టెలు మోసినాడు వాడు అర్మాన్ గాడు. చాలా అంటే చాలా బాగా చేసినాడు పని వాడు. అమ్మా నేను ఏదైనా సరే చెప్తానే అమ్మా నేను చేస్తా నేను చేస్తా అంటాడు అనమాట. చూడండి వానికి చేతయిందే చేస్తాడు, వానికి చేతగాని వానికి చేత కాకుంటే వదిలేస్తాడనమాట. అమ్మ నేను చేస్తా అమ్మా నేను చేస్తా అమ్మా అని అడిగి మరీ చేస్తాడు అర్మాన్ గాడు. <laughs> చూడండి పరిగెత్తన్నాడు మళ్ళీ తీసుకురావడానికి. బాగా హెల్ప్ చేస్తాడు. అయితే వానికి పురుగులన్నీ ఒక చోటు ఉంటేనే వాడు హెల్ప్ చేస్తాడు, లేకపోతే అస్సలు హెల్ప్ చేయడు అనమాట. ఇక్కడ పాపకు చెప్తున్నాను చూడండి, మళ్ళీ తెచ్చాడు ఒక కట్టె. ఇక్కడ పాపకి చెప్పాను పీల సావిటి కడిపే కొంచెం ఒక షార్ట్ వీడియో అట్లా తీసుకురాపో చరిష్మా అని చెప్పాను అనమాట. ఇంకా సర్లే అమ్మ తీసుకొస్తానని చెప్పింది. ఈ పుల్లలు అయితే మాకి నేను లేకపోతే వీళ్ళకు ఖచ్చితంగా వన్ ఇయర్ వస్తాయి, నేను ఉంటేనే. మళ్ళీ మా మామయ్య బాగా పెడతాడు పుల్లలు, దాంట్లోకి దండిగా పెడతాడు, నేను దండిగా పెడతా. ఇంకా మా అత్త అయితే ఒక్క పుల్లతోనే అందరికీ కాంచేస్తుంది నీళ్ళు. ఇంకా ఇలా కాదులే అనేసి మా అర్మాన్ గానికి ఆ డక్కిచ్చానమాట. అర్మాను ఆ సన్న సన్న పుల్లలన్నీ ఆ డక్కులోకి ఎగేయినానా, ఆ సన్న సన్న పుల్లలన్నీ డక్కులోకి ఎగేసి మనం అన్నీ తీసుకొని ఇంట్లో పెడదామని చెప్పాను. చూడండి వాడి వయసుకి వాడు చేసే ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడో అమ్మకి అసలు నిజంగా. వాడు వాడిని కొంచెం తిట్టినా కూడా వాడు వచ్చి నా దగ్గరికి అలిగి అమ్మ నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడకపోతే ఎట్లా ఆ టైప్లో వచ్చి నన్ను నన్ను పట్టుకొని హగ్ చేసుకొని బాగా వాడు ఫీల్ అయిపోతాడు అనమాట అర్మాన్ గాడు. వానికి అదొక్కటి వానికి బాగా నచ్చింది. నేను నా నాకు నచ్చింది వానిలో బాగా అదొక్కటి. మిగతాటప్పుడు బాగా అల్లరి చేస్తాడు, అల్లరి చేస్తాడు ఇంక పిల్లలు అన్నాక అల్లరి చేస్తారు తప్పదు. ఇంకా ఇంట్లో అంతా నీట్గా కసువు అయితే ఊడ్చేసుకున్నాను. నేను నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా పీర్ల సావిటి దగ్గరికి వెళ్తున్నాను అనేసి, ఆ రోజే ఈ పని ఈ పనులన్నీ అయిపో చేసుకొని నేనైతే అక్కడికి వెళ్ళాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఏముందండి, ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. బట్ ఏంటి ఎందుకు అనుష ఇంత కష్టపడ్డామంటున్నారు చాలామంది. అసలు ఇంత కష్టపడి నువ్వు మనీ ఎందుకు ఎర్న్ చేస్తున్నావు అనుష అని కూడా అడుగుతున్నారు. తప్పదు కదండి, ఊరికే ఉండలేం మనము. ఎంత యాసిడ్కి పడినా కూడా ఒక్కరోజు మనకి రిలీఫ్ డే ఉంటే నెక్స్ట్ డే నుంచి మళ్ళీ అంతకు మించి కష్టపడతాను నేను, నా క్యారెక్టర్ అది. ఇప్పుడు ఇంత నేను నేను కష్టపడిన దానికి ఒక్క జెండు బామ్ సీసా ఉంటే చాలు, నేను నెక్స్ట్ డేకి మళ్ళీ యాక్టివ్ అయిపోతాను. అది నేను దానికి నేను బానిస అయినానో ఏమో నాకైతే తెలియదండి. నేను పని చేసి కష్టపడిన దానికి ఒక్క జెండు బామ్ సీసాతోనే నేను మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా బాగా రిలీఫ్ అయిపోతాను అనమాట. ఇప్పుడు మా అర్మాన్ గడికి బట్టలు వేస్తున్నాను, వాడికి స్నానం చేయించాను. వాడు అడిగాడు అమ్మ తల స్నానం చేపిస్తావా అనేసి. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ ఇక్కడ బట్టలు అయితే అన్నీ ఆరేస్తూ ఉన్నారు. అది డ్రయర్ పని చేయలేదు కదా, సో నాకు కూడా బట్టలు ఉండేవి పైన చాలా బట్టలు ఉండేవి, నేను కూడా వెళ్ళి తెచ్చుకోవాలి. మా అర్మాన్ గారు చూడండి వాడే సెలెక్ట్ చేసుకున్నాడు ఆ డ్రెస్ వేసుకోవాలనేసి. ఏం చిన్ని వాడే సెలెక్ట్ చేసుకున్నాడండి ఆ డ్రెస్ వేసుకోవాలి అనేసి. ఇంకా వాడికి నచ్చిందే వేసాను అనమాట నేను కూడా.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత పిల్లలకి నీళ్లు పోసాను నేను. అర్మాన్ గాడికి పోసాను, చరిష్మాకు కూడా పోయాలి. ఇట్లా బ్యాక్ వాయిస్ ఇవ్వడం ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ అండి, మీకు చూడ్డానికి ఎలా ఉందో తెలియదు కానీ, అంటే నేను ఫస్ట్ ఇలా పెట్టేదాన్ని కదా, డైరెక్ట్ డైరెక్ట్ తిట్టినా తిట్టించుకున్నా కొట్టినా కొట్టించుకున్నా డైరెక్ట్గా పెట్టేదాన్ని కదా నేను వాయిస్. సో ఇలా బ్యాక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫినిషింగ్ వస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట, నీట్నెస్ ఉంటుంది అనేసి. నైట్ అయిపోయింది కదా, ఇప్పటికే నైట్ అయిపోయింది, అప్పుడే మీకు కలర్ చేంజ్ అవుతుంది, మోడం అనేది కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇవి డ్రయర్ పనిచేస్తుంటే బాగుండేది, ఇంకా మనం త్వరగా ఆరిపోయి.
హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతా ఉంది. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు, ప్లస్ వంట చేయాలన్నమాట. ఇక్కడ పెడతాను కెమెరా, మీరు ఏమనుకోమాకండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎక్కడ కనపడతావా? కనపడిన కాడికి చూడండి. ఓకే, కెమెరా పెట్టినాడు తిని ఆ టవల్ కట్టుకోపోతా. పో, ఇట్లా పో, హాల్లోకి కనపడవు పో. పొద్దున బియ్యం నానేసిన, అది ఒక చిట్టు ఉంటే వండుదాం. ఇప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసిన, ఇందులో కొద్దిగా వేసుకోవాలి మళ్ళీ అక్కడ. సో మీరేం చేసుకున్నారు? సో నేను ఇప్పుడు నైట్ లైవ్ పెడతాను పిల్లల దగ్గర, ఓకేనా?